చూడు ముజే.
ఏంటి?
ముందు నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మాటేంటో చెప్పు.
వద్దనన్నా?
అయితే ఇది వద్దు. 4 ఏళ్ల నుంచి నీతో తిరుగుతున్నా, నరకం చూపించినావు.
ఎన్నిసార్లు చెప్పాలి? అర్థం కదా? అది కుదరదు, అర్థం కదా?
నువ్వు మనిషి కాదు. ఆ జర్నలిస్ట్ చెప్పింది నిజం.
ఏయ్ రా, చెప్పేది విను, రా,
నేను రాను. ముందు నా కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి చెప్పు, ఆ తర్వాతే మాట్లాడేది ఏదైనా.
పొద్దున్నే బిస్తర్ మీదనే షురువైనట్టుంది లొల్లి.
చెప్పేది విను.
ముझे कुछ नहीं सुना है। चल मैंने चाय दे। इसकी तो ఛీ ఛీ, సస్తే బాగుండు. మన బతుకులింతే, కొట్టుకుని కొట్టుకుని చావాల్సిందే.
టీ ఇమ్మంటావా?
వద్దు, స్నానానికి వెళ్తున్నా.
నేను రావచ్చా?
ఎందుకే పరేషాని?
నేను చూసుకుంటానుగా, ఏం పర్వాలేదు.
సరే ఓ.
స్నానానికి వెళ్ళొస్తా ఉన్నా.
అంజీ,
అన్నా ఏందన్నా?
నువ్వు కూడా వెళ్ళు. ఏమన్నా తేడా వస్తే కాల్చిపారే.
మంచిదన్నా.
మైనాకి నువ్వంటే ఇష్టం తెలుసా?
తెలుసు.
మీ ఇద్దరు పెళ్లి చేసుకుని ఈ ఉద్యమం వదిలి వెళ్ళిపోతే బాగుంటుందని రాత్రి ఆమెకు సలహా ఇచ్చాను. చంపడం నీ ప్రవృత్తి కాదు, అది ఇప్పుడు నీకు బాగా తెలుస్తుంది. అలవాటైపోతుందనుకోవద్దు. నిన్ను మానసిక వికలాంగుణ్ణి చేయగలదు. ఆ తర్వాత నీకు ఓ అంతకుడికి పెద్ద తేడా ఉండదు. వాళ్ళలాగా.
నాది విప్లవం.
మరి నన్ను చంపడం అది విప్లవమేనా? నన్ను చంపుతుంటే ఇక్కడుండి వాళ్ళకి సహకరిస్తావా?
ఓయ్ మస్తు మాట్లాడిరు కదా. ఎప్పుడు ముచ్చట్లు పెడతాను కొడుకులు.
వదిలే. నువ్వు పిలిస్తే కొత్త జీవితంలో అడుగు పెట్టడానికి మైనా సిద్ధంగా ఉంది. ఆలోచించొద్దు, నిర్ణయం తీసుకో.
మనం పెళ్లి చేసుకుందామా? కొత్త జీవితం మొదలు పెడదాం.
భయమేస్తుంది.
నేనున్నానుగా.
వెళ్ళిపోతారా? ఈ విప్లవం వదిలి వెళ్ళిపోతారా?
వాళ్ళు వెళ్ళాలనుకుంటే వెళ్ళని, నువ్వు ఆపకు.
నువ్వు మాట్లాడగలనా?
నేనెందుకు మాట్లాడొద్దు? నేను బి ఈ దళంలా మెంబర్ని, నాకు మాట్లాడే హక్కుంది.
నేను లీడర్ని, నా మాట వినాలి.
అన్నా, వాళ్ళు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్న తర్వాత మన దళానికి వాళ్ళు బలం కాలేరు. వాళ్ళు వెళ్ళడమే మంచిది.
గదెట్లా? గాలను పోలీసులు పట్టుకుంటే మన గురించి అంతా తెలుసుకుంటారు. ఇది మన పాలసీ కాదన్నా.
అంటే వాళ్ళని చంపేయాలా? వాళ్ళు ఇంతవరకు పోలీస్ రికార్డ్స్ లేరు. మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఒకవేళ అలాంటిది ఏమైనా జరిగినా వాళ్ళ ఆత్మహత్యకైనా సిద్ధపడతారు, కానీ మనకి ద్రోహం చేయరు.
మైనా, నీ కళ్ళ ముందే మీ అమ్మని నాన్ని తగిలిపెట్టారు. ఎందుకు? నీ తక్కువ కులమని. ఈ కులమతాల విషయాన్ని ఈ వ్యవస్థ నుంచి పికిలించి వేయాలని మన పోరాటం. క్యాష్లెస్ క్లాసెస్ సొసైటీ కదా మన లక్ష్యం. దానికి నువ్వు ఒక ఆయుధం. మర్చిపోయావా? నీ చదువు నాశనం చేశారు. పేదరికంతో పోరాడే శక్తిని నేను సంపాదించుకోకుండా చేశారు. ఈ కుళ్ళు వ్యవస్థ ఎంతో మంది నీలాంటి అమాయకులు పేదరికాన్ని బానిస చేస్తుంది. వాళ్ళని విముక్తి చేయాలి కదా.
ఒక సామాన్య పోలీసుని చంపి నేను ఎవరికి విముక్తి కలిగించాను?
మూర్ఖంగా వాళ్ళు ఈ కుళ్ళు వ్యవస్థను కాపాడుతున్నారు. అందుకే వాళ్ళు మన శత్రువులు.
మరి అతని కుటుంబం, ఇంటి పెద్ద దిక్కుని చంపేసి వాళ్ళ పిల్లలకి ఆధారం లేకుండా చేశాను. దాని మాట ఏంటి?
మన ఆశయం కోసం కొన్ని తప్పవు కామ్రేడ్.
మన ఆశయంలో చాలా లోపాలున్నాయన్నా, అందుకే వదిలి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాను.
లక్ష్మణ్, నీకు వెళ్ళాలనిపిస్తే నువ్వు వెళ్ళు, కానీ ఈ పోరాటం మీద కమెంట్స్ చేసే అర్హత నీకు లేదు.
సరే అన్నా.
మీ చావు మీరు చావండి.
అడివమ్మ కలిపినది ఈ కొత్త జంట, చిలకమ్మ కదిలినది చెలికాడి ఎంట. అడివమ్మ కలిపినది ఈ కొత్త జంట, చిలకమ్మ కదిలినది చెలికాడి ఎంట.
నా గుండెల్లో బాధలన్నీ కన్నీరే చెప్పెరో, ఈ కన్నీరే చెప్పెరో. ఈ మోడు వారిన చెల్లి కోసం తొలకరి జల్లువైనావో.
ఈ మూడు వారిన చెల్లి కోసం తొలకరి జల్లువైనావు.
ఏమిచ్చి నీ రుణము తీర్చరో, నువ్వు చెల్లెలంటివి నాకు చాలురో. ఆకాశమంతా నీ మనసురో. అడవిలో అన్నలకు నే చంటి బిడ్డనైతి, పుట్టింటి వారల్లే నన్ను సాగనంపుతుంటిరి, నన్ను దరిజేర్చి ఓదార్చినారు,
అడవిది మేలైన మా అన్నలారా
నాకు బతుకు బాట చూపినారు.
అడవి దివ్యలైన మా అన్నలారా, మిమ్ముదిలి నేనెళ్ళిపోతున్నా, నా తోడ పుట్టని నా అన్నలారా, మనసు ఈడ ఇడిచి వెళుతున్నా, నా తోడ పుట్టని నా అన్నలారా.
అన్నా, ఆ సారు సాన మంచోడు, ఆయన సంపొద్దన్నా.
పొలిటీషియన్స్తో తిరిగి తిరిగి వాళ్ళ బుద్ధులు బాగా వంటబట్టినట్టున్నాయి. నా కళ్ళ ముందే లక్ష్మణ్ మైనాలతో ఎంత పాలిటిక్స్ ఆడావు.
నిజాన్ని చూపించడానికి పాలిటిక్స్ అవసరం లేదు. అబద్ధాన్ని నిజమని నమ్మించడానికి కావాలి.
ఏంటి నిజం? వాళ్ళు ఎంచుకున్న మార్గం మీద నమ్మకం పోగొట్టడమా?
అది నువ్వెంచుకున్న మార్గం, వాళ్ళది కాదు. వాళ్ళదని నమ్మించావు. నీ స్వార్థం కోసం వాళ్ళ జీవితాలతో నువ్వాడావు పాలిటిక్స్. ఇక్కడున్న వాళ్ళందరితో నువ్వు చేసేదదే. విప్లవం పేరుతో నీ ఆధిపత్యం కోసం అందరినీ పావుల్లా వాడుకుంటున్నావు. నీకు జంగయ్యకి పెద్ద తేడా లేదు.
నీకు ప్రాణభిక్ష పెట్టి తప్పు చేశాను.
నీ ప్రాణం కాపాడుకోవడానికి నన్నడ్డు పెట్టుకున్నావు.
నిన్ను నేనే చంపుతాను. నా చేతులతో స్వయంగా చంపుతాను. టైం లెక్క పెట్టుకో.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఎంపీ జంగయ్య హత్య కేసులో కీలక మలుపు. నగరానికి చెందిన వ్యాపారవేత్త అజిత్ కుమార్ ని అదుపులోకి తీసుకున్న క్రైమ్ బ్రాంచ్. ఈ సంఘటనతో సంబంధం ఉన్న పలువురి అరెస్ట్.
వాళ్ళు ఎక్కడున్నారో చెప్పాడా?
లేదు సార్, చాలా డిఫికల్ట్గా ఉంది sir. We are doing what we can.